ఫస్ట్
నా పేరు యదువంశీ అండి, కమిటీ కుర్రోళ్ళు
సినిమా
మీ సి- మీ సినిమా గురించి
డైరెక్టర్ని. Thank you so much.
మీరు ఎంత బ-
మచిలీపట్నంలో ఆ, మచిలీపట్నం ప్రజలందరూ కూడా ఆ, చాలా బాగా ఆదరిస్తున్నారు.
మీడియా వాళ్ళ మేము తీసుకోవాలి, మీరు పక్కనండి, మేము చూసేయండి.
మీ ఊరు నుంచి ఒక అబ్బాయి ఉన్నాడు ఇక్కడ, జయమణికంఠ అని. ఆ అబ్బాయి ఉన్నది హీరో. పదకొండు మందిలో చాలా కష్టపడి వచ్చారు. రేపు పొద్దున అబ్బాయి డైరెక్టర్ కూడా అవుతాడు. ఆ, మీ అందరూ ఆశీస్సులు ఉంటే కనుక. అతను యాక్టరే కాదు. ఆ, మా- మా సినిమాకి వచ్చేటప్పటికి మా సినిమాలో చాలా బాగా ఈ పదకొండు మంది కుర్రోళ్ళని మీ కుర్రోళ్ళలాగా, మీ ఊరు కుర్రోళ్ళలాగా ఆదరించారు. నిహారిక గారి ద్వారా చేసిన సినిమా చాలా బాగా సక్సెస్ అయింది. మీరు ఇంకా బాగా సక్సెస్ చేసి యాభై రోజులు, వంద రోజులు చేయాలని కోరుకుంటున్నాను.
సార్ మీ సార్ మూవీలో మెయిన్ కులాల మధ్య అనేది ఒక చిన్న పాయింట్ని తీసుకుని సినిమాని క్లైమా క్లోజ్ చేశారు కదా సార్, అది అది ఎలా వచ్చింది మీకు థాట్ అసలు ఏంటి అనేది?
నిహార్
కులాల మధ్య గొడవ అయ్యే అవకాశాలు ఉంటాయి
అది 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 కులం మధ్య కూడా కాదండి. అంటే మీరు సినిమా చూస్తుంటే కనుక అది కులం కాదు, ఇంకోటి కాదు, ఫ్రెండ్షిప్. ఫ్రెండ్షిప్ మధ్యలో వచ్చే చిన్న తగద.
దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటి?
అది సినిమా
సార్ సార్
క్వశ్చన్ ఈ
చూడలేదు.
ఇప్పుడు
క్వశ్చన్ అడిగిన ఆయన సినిమా చూడలేదు అని. చూడలేదు కదా?
సినిమా చూసాం మేడం. ఇంకోటి రెండు వేల పంతొమ్మిది క్లైమాక్స్, అదే మామూలు మీ మీ సినిమా క్లైమాక్స్ రెండు వేల పంతొమ్మిది
నిజం చెప్పండి సార్.
అవును
పొలిటికల్ బ్యాక్డ్రాప్లో తీసినట్టుగా ఉన్నారు.
అవునండి, అలాగే తీశాను, అదే తీశాను.
అదే అదేనా సార్? అంటే పవన్ కళ్యాణ్ ఆ, చూ- అంతేనా sir?
ఆ, ఆయన ఆయన ఇన్స్పిరేషన్ అండి.
Sir sir మీ మీ నిర్మాత గురించి మీరు చెప్పండి సార్.
ఆ నిర్మాత బంగారం సార్. మా చెల్లి, మా చెల్లి మీకు వీళ్ళందరికీ అక్క. మా అందరి మా అందరికీ ఆ, ఒక రోడ్డు వేసి ఇదిగో రండి మీకు ఇండస్ట్రీకి ఒక పెద్ద దారిస్తా అని చెప్పేసి తీసుకొచ్చింది. అంతకు మించిన బంగారం ఇంకొక అమ్మాయి లేదు.
మరి మీ నిహార్ నిహారిక గారితో నెక్స్ట్ సినిమా మళ్ళీ ఏమన్నా పెద్ద బడ్జెట్
Next next
ఆ- ఆవిడ అవకాశం ఇస్తే నేను వంద సినిమాలు చేయడానికైనా నాకు బతికి బతికినంతకాలం సినిమా చేస్తాను ఆవిడ అవకాశం ఇస్తే.
తీస్తున్నారా లేకపోతే ఇంతటితోనే?
నెక్స్ట్ ఏమైనా ప్రాజెక్ట్ మీద ఏమన్నా నెక్స్ట్ ఏమైనా మూవీ వచ్చే ప్లాన్ ఏమైనా ఉందా?
అది టూ ఎర్లీ అండి. ఇప్పుడు ఈ సక్సెస్ ని ఈ దీన్ని మేము ఎంజాయ్ చేస్తున్నాము. సో ఇది
పదకొండు మందిని తీసుకుంటే కారణం ఏంటండి?
అది ఇప్పుడు కాదండి, ఇది మూడేళ్ల క్రితం పదకొండు మంది తీసుకుని దానికి మీరు అనుకునే దానికి సంబంధం లేదండి.
మేమేం అనుకోలేదండి.
సరే.
నిహారిక గారు.